అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో అంటే నిన్ననే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన కొన్ని కమెంట్స్ అయితే చాలామంది హిందువుల మనోభావాలు దెబ్బతీసాయి. ఆ కమెంట్స్ ఏంటి అనేది నేను చెప్తాను. ఈ విషయం పైన మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. మేడం, ఒక హోదా మనకి ఉంది అంటే ఆ హోదాకి తగ్గట్టుగా మాట్లాడాలని మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తుంటారు. ఏదన్నా నీకు వచ్చిందంటే దాన్ని సక్రమంగా వాడుకో అని చెప్పేసి. సీఎం రేవంత్ రెడ్డి గారు ముందు నుంచి అయినా కూడా ఆయన మాట వల్లనే ఈ రాజకీయంలోకి వచ్చారు. కానీ నిన్న జరిగిన సభలో మాత్రం ఆయన ఏమని మాట్లాడారంటే, హిందూ ధర్మంలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? 3 కోట్ల మందా, 4 కోట్ల మందా? బ్యాచిలర్లకి ఆంజనేయ స్వామి, అదేవిధంగా 2 భార్యలు ఉంటే ఓ దేవుడు ఉన్నారు, ఆ పప్పు దేవుడు ఒకడున్నాడు, అదేవిధంగా ఇటు మనకి నాన్ వెజ్ దేవుళ్ళు కూడా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఆయన ఎండింగ్లో మా కాంగ్రెస్ పార్టీ కూడా అలాంటిదే, ఎంతో మంది దేవుళ్ళతో సమానంగా మేము ఇలా ఆయన కంప్లీట్గా వీడియో ఇంకా లెంత్లో కాంగ్రెస్ పార్టీని పొగుడుతూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీని పొగుడుకోవడానికి హిందూ ధర్మానికి సంబంధం ఏంటి అనేది ఇప్పుడు సనాతన ధర్మం వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు ఒకటండి, అక్కడ ఒక ఎగ్జాంపుల్గా చెప్పారు ఆయన. కాంగ్రెస్ పార్టీ అనేది మొదటి నుంచి కూడా అంతర్గత బహిర్గత ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ. అది ఒక పెద్ద ప్లాట్ఫామ్ కాంగ్రెస్ పార్టీ.
సామ్రాజ్యం, ఓ సామ్రాజ్యం అనుకోవచ్చులేండి.
అదొక పెద్ద అనుకోవచ్చు, అదొక పెద్ద ప్లాట్ఫామ్.
అంతే,
వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు, నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు, ట్రైన్ ఎక్కేవాళ్ళు ఎక్కుతారు, దిగేవాళ్ళు దిగుతారు, పదవులు తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటారు, పదవులు తెచ్చుకోకుండా జీవితాలు అంకితం చేసిన వాళ్ళు ఉంటారు.
పోతా ఉంటారు. కరెక్ట్, పడేవాళ్ళు పడతారా అని అంతే.
కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తం మన భారతదేశం మొత్తంలో ఉన్న అన్ని రకాల సంస్కృతులు, అన్ని రకాల భాషలు, అన్ని రకాల జాతులు అలా ఎన్నోన్నో ఉన్నట్లుగా మన ఇవన్నిటి కలయికే మన భారతదేశం. ఇప్పుడు కొన్ని దేశాలు ఉంటాయి, కేవలం ఇది ముస్లిం దేశం, కేవలం ఇది క్రైస్తవ దేశం, ఇట్లా ఉంటాయి. అసలు అలా కాకుండా మన దేశం ప్రజాస్వామ్య దేశం.
అంతే, ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా మీ ఇష్టం, మీ ఎవరిని వద్దని చెప్పట్లేదు మనం.
దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు, అలా రకరకాల వాళ్ళు ఉన్నట్లే కాంగ్రెస్ పార్టీ కూడా అట్లాంటిదే.
దేవుడు నమ్మని వాళ్ళు ఉన్నారు.
అందుకని ఆయన వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవటానికి ఆయన ఈజీగా అర్థమవుతుంది అని చెప్పి ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నారు. తీసుకున్నంత మాత్రాన ఆయన హిందూ మతాన్ని ఏమైనా తిట్టాడా?
ఆయన కూడా హిందువే, ఎందుకు తిట్టబోతాడు?
ఆయన ఏమైనా తిట్టాడా? విమర్శించాడా? విమర్శించలేదు కదా. ఇలా ఉందేంటి హిందూ మతం?
అంటే బ్యాచిలర్లు అట్లా అనడం కొంచెం హర్టింగ్.
ఈ తప్పే ఉందండి. ఇప్పుడు బ్రహ్మచారుల దేవుడు, అయ్యప్ప స్వామి దేవుడు ఈజీగా అర్థమవటానికి చెప్పారు. ఇప్పుడు ఆయన బ్రహ్మచారి ఎవరు? అయ్యప్ప స్వామి.
ఆంజనేయుని కూడా బ్రహ్మచారి అంటారు. కొంతమంది అంటారు లేదు ఆయనకి పెళ్ళయింది అంటారు,
అఫీషియల్‌గా తెలిసిన గ్రంథాల ప్రకారంగా బ్రహ్మచారి.
బ్రహ్మచారి అంటారు. అలాగే భీష్ముడు ఉన్నాడు,
భీష్ముడు కూడా బ్రహ్మచారి.
బ్రహ్మచారి
ఆయన బ్రహ్మచర్యం తీసుకున్నాడు. ఎలా అయినా బ్రహ్మచారి.
బ్రహ్మచారి ఇట్లా ఉన్నారు. కొంతమంది కృష్ణుడు ఉన్నాడు, 8 మంది భార్యలు 16,000 మంది గోపికలు అంటారు.
ఆయన వెంకటేశ్వర స్వామిని అనుకొని చెప్పారు.
వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్యలు. అదేవిధంగా శివునికి కూడా గంగ, అదేవిధంగా పార్వతి. అట్లా అంటే ఆయన పేర్లు మెన్షన్ చేయలే కొన్ని.
పైగా అసలు వెంకటేశ్వర స్వామికి బీబీ నాంచారమ్మ అని చెప్పి కింద ఇంకొక, అందుకని ఏంటంటే అది వాళ్ళ పార్టీ స్వరూప స్వభావం గురించి చెప్పాలి అనే ఉద్దేశంతో హిందూ మతంతో పోల్చారు.
ఆ!
ఇప్పుడు ఒక క్రిస్టియన్ మతం గురించి పోల్చారే అనుకుందాం. ఇది ఈయన హిందూ అయ్యుండి ఈ దేశంలో హిందూ మెజారిటీ మతం ఉంటే, మెజారిటీ పీపుల్ హిందువులు నమ్ముతుంటే ఈయన వెళ్ళి క్రైస్తవులతో పోల్చుకుంటాడా అంటే ఈయన క్రైస్తవ మతానికే ఇష్టపడుతున్నాడా అని మాట్లాడతారు.
అంటే ఇక్కడ ఎవరు మన అంటే ఏదో తిట్టాలి అన్నట్టుగా కాకపోయినప్పటికి కూడా ఇప్పుడు మేడం అఫీషియల్‌గా హిందూ దేశమా ఇదంతా పక్కకు పెడితే హిందూ మెజారిటీ ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా వాళ్ళకి సంబంధించిన మాట తప్పన్నారు అంటే ఇంకా ఇప్పుడైతే చాలా మందికి ఏంటంటే చిన్న విషయం రాముడిని అంటే ఎవరు తీసుకోలేరు. అదేవిధంగా ఏ దేవుడినన్నా తీసుకోలేరు. పోచమ్మ, ఎల్లమ్మ ఇవన్నీ ఉన్నాయి. ఏందవి ఆ టైప్‌లో అన్నట్టుగా చాలా మందికి అది అఫెన్సివ్‌గా తీసుకుంటే నువ్వు అట్లా అనడం కరెక్ట్ కాదు. మీ హోదా కరెక్ట్ కాదు అని.
ఇది నేను అంటున్నాను, ఆయన ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పారు తప్పితే ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కాబట్టి హిందూ మతం కరెక్ట్ కాదు అంటే మనం బాధపడాలి.
హ్మ్. ఆ! అది కూడా కరెక్టే. కానీ అనేసి అన్నట్టు.
ఇప్పుడు అన్ని రకాల మనుషులకి సంబంధించి ఒక ఎగ్జాంపుల్గా ఉంది.
హ్మ్.
అంటే హిందూ మతం అనేది ముక్కోటి దేవతలు అంటారు, ఆయన అనింది అదేగా.
అంటే అది కామెడీగా చెప్పడం అవసరమా? ఎటకారంగా ఉంది అని.
ఇప్పుడు ఓ మాట అనుకుందామండి, పోయినసారి కేసీఆర్ గారు
ఆ! I remember.
హిందూగాళ్ళు బంధుగాళ్ళు అని మాట్లాడారు.
ఆ! దానివల్ల ఆయన సీట్లు కూడా చాలానే పోయాయి.
అందువల్ల పోయినాయి అని అనుకోకూడదు మనం. ఒక ఫ్లోలో మాట్లాడతారు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా కూర్చొని రంధ్రాన్వేషణ చేయదలుచుకుంటే ఎన్ని తప్పులు తీయొచ్చు? నేను మాట్లాడిన దాంట్లో ఎన్ని తప్పులు తీయొచ్చు?
కూర్చొని తీస్తే 100 తప్పులెళ్తాయి మేడం.
వెళ్తాయి.
అవును.
అందుకని చెప్పి నేను 100% రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని గురించి ఆయన చాలా పొరపాటు మాట్లాడేశారు, హిందూ మతానికి చాలా అపచారం చేశారు, అన్యాయం చేశారు, ఒక హిందువై పుట్టి ఇలా చేశాడేంటి అలా చేశాడేంటి అని ఎవరన్నా అనుకుంటే అనడం కోసమే అంటున్నారు అనేది అర్థమవుతుంది తప్పితే ఇవాళ రాజకీయాలు కూడా ఎట్లా ఉన్నాయంటే
ఇంకోటి రాజకీయ నాయకులలో మహా అంటే చిన్న చిన్న వాళ్ళు రిప్లై ఇచ్చారు కానీ బీజేపీ నుంచి ఎవరు కూడా ఒక హయ్యర్ అథారిటీలో ఎమ్మెల్యే పొజిషన్‌లోనో, ఎంపీ పొజిషన్‌లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ముందుకొచ్చి నువ్వు ఇలా అనడం తప్పు అని ఎవరు మాట్లాడలేదు. జస్ట్ యూతే దీని మీద మాట్లాడుతున్నారు.
కాదండి. ఇప్పుడు వాళ్ళ రాజకీయాలు ఎట్లా ఉన్నాయంటే ప్రజలు, ప్రజల సమస్యలు, రాష్ట్రం, రాష్ట్రం అభివృద్ధి, పరిశ్రమలు, విద్య ఏంటి, వైద్యం ఏంటి, అలాగే లా అండ్ ఆర్డర్ ఏంటి, వీటి గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. ఎవరు ఏం కామెంట్ చేస్తారు దాని గురించి ఫస్ట్ నేను కామెంట్ చేయాలి. ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు కోనసీమలో కొబ్బరి చెట్లు పాడైపోయినాయి, తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిందేమో, అది ఒక పెద్ద టాపిక్. ఆ టాపిక్లో ఈ ఒక్క మాటను తీసుకున్నారు. అసలు కోనసీమ ఇలా కళకళలాడిపోతుంది కాబట్టే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం వచ్చింది అనే ఒక మాట వచ్చి అట్లా మన కోనసీమ గురించి ఇలా మాట్లాడుకున్నారు. దిష్టి తగిలినాయి, చెట్లన్నీ చచ్చిపోయినాయి, ఇప్పుడు మొండాలు కూడా లేవు అనే విషయంలో మాట్లాడారు. మాట్లాడగానే చాలా మామూలుగా మాట్లాడేశాడులే అని చెప్పి దాన్ని వదిలేయకుండా ఈ ప్రజలు, ప్రజాసేవ, ప్రజల సమస్యలు వీటి గురించి ఆలోచించే ఇష్టం లేని జగదీశ్వర్ రెడ్డి ఆయన మొదలెట్టేశాడు. ఆయన మొదలెట్టేసరికి మనం ఎక్కడ వెనకబడిపోతామోనని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంకొకళ్ళు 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 ఆయన సారీ చెప్పాలి, లేకపోతే ఆయన సినిమాలు ఆడనీయము. ఇప్పుడు మీకు ఈ రాష్ట్రంలో కావాల్సింది పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడటమా ఆడకపోవటమా, లేకపోతే ఈ రాష్ట్రంలో నీళ్లు నిధులు నియామకాలతోటి ఈ రాష్ట్రాన్ని మన భారతదేశంలో ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దటమా మీ పని?
ఆబ్వియస్లీ ఎవరికైనా కూడా అదే ఉంటుంది
మీ పని అదే కదా. జగదీశ్వర్ రెడ్డి చెప్పగానే తానా అంటే తందానా అన్నట్లు వాళ్ళు ఏంటంటే ఒక టాస్క్ ఇస్తున్నారు, అధికార పార్టీ వాళ్ళని పనిచేయనీయకూడదు.
మేడం. అంటే నేను అర్థం చేసుకుంటా, ఇదన్నీ ఇంటర్లింక్ ఉన్నాయి మనకి. ఈ వీళ్ళు అన్న మాటని ట్రిగర్ చేసుకొని చూస్తున్నా, నేను కాదంటలే. బట్ ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి లేలే లేలే
సీఎం హోదాలో ఉంటే కూడా మీరు అసలు ఆ మాటే తీసుకురావద్దు.
సరే, నేను ఎందుకు ఆ మాట అంటున్నానంటే మేడం, ఇప్పుడు నేనున్నాను, నేనేదో నార్మల్ ఓ డైలాగ్ వేసాను అనుకుంటే ఎవడు పట్టించుకోడు.
ఎందుకంటే
ఎందుకంటే యాజ్ అన్ యాంకర్గా నన్ను గుర్తుపడతారేమో కానీ ఏం మాట్లాడింది, ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడింది అని చెప్పేసి నా మీద అంత ఉండదు. కానీ ఆయన మీద ఫోకస్ ఉన్నప్పుడు ఇప్పుడు రేపటి రోజు ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకో 10 మంది ఆ 3 కోట్ల దేవుళ్ళు అట్రా ఇళ్ళకు బ్యాచ్ అంటే ఆయన చెప్పింది ఎంత పాజిటివ్ అయినప్పటికి కూడా ఈ అర్థమయ్యే స్క్రాప్ బ్యాచ్కి నెగిటివ్ అర్థమవుతుంది.
ఇప్పుడు కాదు కాదు కాదు, ఈ 3 కోట్ల దేవతలు విషయంలో ఎన్ని జోకులు ఉన్నాయంటే, చెప్తాను, సినిమాలో కూడా వచ్చింది ఈ జోకు. ఏంటంటే నువ్వు ముక్కోటి దేవతలను కోరుకున్నావు కదా, వాళ్ళు చేస్తారు లేని వీళ్ళు, వీళ్ళు చేస్తారు లేని వాళ్ళు, ఎవరూ నీకు చేయలేదు అని చెప్పి మాట వచ్చింది. ఇది ఇవాళ వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉన్నది.
ఎప్పటి నుంచో ఎందుకు మళ్ళీ మళ్ళీ రచ్చ దానిపైన?
అందుకని లేదండి, మనం ఇవాళ ఏ సమస్య ఏంటి, మన ఫోకస్ ఏంటి, మనకి ఏం పరిష్కారం కావాలనుకుంటున్నాం. నేను రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్లో వ్యతిరేక భావనలు ఉన్నాయని కానీ, హిందూ మతం పట్ల ఆయనకి వ్యతిరేకత ఉందని కానీ, లేదు అనుకుంటే కించపరచాలనే ఉద్దేశంతో ఆయన ఏమాత్రం మాట్లాడలేదు. పైగా ఆయన ఎప్పుడు రాజకీయాల్లో ఏమైపోయిందంటే బొట్టు పెట్టుకోకపోతే ప్రజలు ఆదరిస్తారో లేదో, దట్టీలు కట్టుకోకపోతే ప్రజలు ఆదరిస్తారో లేదో అని చెప్పి, మళ్ళీ పైగా ఇంకోటి ఎలక్షన్లు వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, మామూలు అప్పుడు అసలు ఆ సందుల్లోకి గొంతుల్లోకి కూడా వెళ్ళరు. ఆ సందుల్లో గొంతుల్లోకి వెళ్ళి పిల్లలు ముడ్లు గడగా, మూతులు జీదా, స్నానాలు చేయించా, బజ్జీలయ్యా, ఇస్త్రీలు చేయ, దోశలయ్యా, ఇట్లాంటి ఎదవ పనులన్నీ చేస్తూ ఉంటారు. వాటికంటే చూసుకుంటే కూడా ఆ పిచ్చి పనులన్నిటికంటే కూడా అవన్నీ ఎందుకు చేస్తున్నారు?
ఓట్ల కోసం, ఇంకేదానికోసం
అంతే కదా. కానీ రేపు పొద్దున పోనీ గెలిచిన తర్వాత మళ్ళీ ఏమన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారా? వెళ్ళట్లేదు కదా. మీరు ప్రజలకు సేవ చేయదలుచుకుంటే మీరు ప్రజలకు సేవ చేయండి, అంతేగాని ఇలా సీఎం అన్నాడు కాబట్టి, అధికార పార్టీ వాళ్ళు అన్నారు కాబట్టి దాని గురించి నేను మాట్లాడతా, వ్యతిరేకంగానే మాట్లాడతా, వాళ్ళు మంచి చేసినా చెడే అంట. అలాగే ప్రతిపక్షాలు మంచి చెప్తే కూడా ప్రతిపక్షం కాబట్టి చెడే చెప్పింది అనే తత్వం వీళ్ళకి ఉండటానికి వీల్లేదు, వాళ్ళకి ఉండటానికి వీల్లేదు. ఇద్దరు కలిసి చక్కగా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వాళ్ళు ఉండాలి. వీళ్ళు కూడా అధికార పక్షం వాళ్ళు ఒక మాదిరి వినయ విధేయతలతోటి వాళ్ళు చెప్పే మాటలు ఈ నిజానికి ప్రజలకు పనికొచ్చే ఏంటి అనేది ఆలోచించి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ తిట్టాడు కదా అని చెప్పి వీళ్ళు కూడా తిట్టడం మొదలెట్టడం,
అంటే సామాన్యంగా ఇద్దరు కొంచెం పద్ధతిగా ఉండి ప్రజల కోసం ఆలోచించండి. మీరు మీరు కొట్టుకోవడం కాదు, మీరు మీరు కొట్టుకోవడం కాదు,
ప్రజల కోసం ఆలోచించాలి తప్పితే తప్పుదో పట్టిస్తున్నారు. వాళ్ళు టాస్క్లు ఇస్తున్నారు, వీళ్ళు డాన్సులు వేస్తున్నారు, వాళ్ళు ట్యూన్లు కడుతున్నారు, వీళ్ళు డాన్సులు వేస్తున్నారు. కాదు, మీరు ఒకటే, ఏనుగులు వెళ్తుంటే కుక్కలు మొరుగుతాయి, ఇలా మొరిగే వాళ్ళని మొరగనివ్వండి. మీ పని మీరు ప్రజల కోసం చేయండి.
అంతే. ఏ పార్టీకైనా మీరు చెప్పేది.
ఏ పార్టీ అయినా దీనికి మినహాయింపు కాదు. ఆయన వ్యాఖ్యలు ఏ మాత్రము కూడా హిందూ మతాన్ని కించపరిచేలాగా లేవు. ఒక ఎగ్జాంపుల్గా చెప్పారు, మనం కూడా అలాగే తీసుకుందాం.
ఓకే. సో ఇది అండి. అంటే ఒక వ్యక్తిగత పర్స్పెక్టివ్లో ఇదంతా పక్కకు పెడితే ఆయన అన్న మాటల్ని మనము అంత భూతద్దంలో పెట్టి చూస్తున్నాం. నిజానిజాలన్నీ తెలుసుకొని రేపటి రోజు ఇవి టాపిక్స్ కాదు, ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి. హైదరాబాద్లో చాలా విషయాలు మారాలి. అండ్ అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇంకెన్నో ఉన్నాయి. ఎందుకు చిన్న చిన్న విషయాల్ని మనము పట్టుకొని వేలాడడం. సో ఇదండి ఇవాళ వీడియో. మీకేమనిపించింది తప్పకుండా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అసలు keep watching our channel.